Hi friends, అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో eleventh June two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty three thousand four hundred గాను, లో వచ్చేసి twenty three thousand one hundred గాను ఉండడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు eleventh June two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand four hundred, లో వచ్చేసి twenty three thousand one hundred. ఈ టూ నెంబర్స్ మధ్య niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ వన్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి forty nine thousand five hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు eleventh June two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి fifty thousand one hundred, లో వచ్చేసి forty nine thousand five hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty two thousand three hundred వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్ వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు eleventh June two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand three hundred, లో వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా eleventh June two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ అయితే, లేదా నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే, లేదా హెవీ గ్యాప్ డౌన్లో, లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సీ టెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్లో ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు సీ టెన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత మళ్ళీ కంప్లీట్గా ఫాలో అవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక లెవెన్త్ లెవెన్త్ జూన్ రోజు మార్కెట్ కంప్లీట్గా కన్ఫ్యూజన్లో ఉండడానికి ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్, అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి స్కోప్ ఎక్కువ అనిపిస్తుంది. సో ఇక్కడ సైడ్ వేస్ ఉండడానికి స్కోప్ ఉంది కాబట్టి మీరు సిఎన్టీ తీసుకున్నా నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో ఎక్సిట్ అయిపోండి, పిఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.